ఏ కిరణా, మేము ఇది మీరేది.
ఓకే.
సరే, ఇప్పుడు
చెప్పండి. ఆ మాటలకు ఆమె విఘ్నతకి అవినాష్ రెడ్డి.
ఆ మాటలకు ఆమె విజ్ఞప్తికి వదిలేస్తున్నా అని అవినాష్ అన్న అన్నాడు.
మనిషి పుట్టుక అయితే విచక్షణ ఉండాలి.
సరే సరే, ఏం మాట్లాడినాడో మనిద్దరం, ఎందుకంటే మీ పార్టీ వేరు మా పార్టీ వేరు, కానీ మనిద్దరికి ఉన్నటువంటి స్నేహం వల్ల మనం ఏదో నీ బాధ నీది నా బాధ నాది నేను చెప్పుకుంటున్నా ప్రజలకైతే, అవునా కదా?
అవినాష్ రెడ్డి. ఓకే. అలాగే. అంతే.
సరే, ఇప్పుడు అవినాష్ అన్న మా పార్టీ తరపున ఏం మాట్లాడినాడో విందాం.
ఒక్కసారి.
ఆ తర్వాత మళ్ళీ మనం చిన్న వీడియో విశ్లేషణ చేసి రాష్ట్ర ప్రజానీకానికైతే తెలియజేద్దాం.
సరే. ఓకే.
ఎంత భయంకరంగా ఉంటుందంటే అంత భయంకరంగా ఉంటుంది.
ఏమిటిది?
కానీ వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం, ఆ మాట వాడే వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. ఎందుకంటే పరిస్థితి ఎలా ఉంటుందంటే మొహానికి మసి పూస్తారు, లేకుంటే మీద బురద వేస్తారు, నువ్వు కడుక్కో అంటారు, నువ్వు తుడుచుకో అంటారు, నువ్వు తుడుచుకుంటూ పోతే తిడుతూనే ఉంటారు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నా, మాట్లాడే వాళ్ళ విజ్ఞతకే నేను
అంటే మాట్లాడే వాళ్ళు విజ్ఞప్తికి వదిలేస్తున్నా అంటే ఏం మాట్లాడినారు ప్రజలు ఒకసారి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. షర్మిల కానీ సునీతారెడ్డి కానీ ఏం మాట్లాడినారు? షర్మిల ఏం మాట్లాడింది?
ఏముంది, సొంత బాబాయిని చంపింది అవినాష్ రెడ్డి.
అవినాష్ రెడ్డిను వాడినే పక్కన పెట్టుకొని టికెట్ ఇచ్చాడు అన్నమలా అనింది.
అన్నీ వాస్తవాలే కదా.
వాస్తవాలు అంటే మా పార్టీకి మేము ఎట్ట చెప్పుకుంటాం వాస్తవాలనే.
కాదు కాదు.
ఇప్పుడు అవినాష్ రెడ్డి వాళ్ళ ఆయన ఏమి చేయకుంటే జైల్లో ఎందుకున్నాడు అని చెప్పు.
మరి అవన్నీ అవినాష్ రెడ్డి చెప్పాలి దానికి.
మా నాయన జైలుకు ఎందుకు పోయినాడు, నేను ఎందుకు కోర్టుకు వాయిదాకు పోలా, రేపు 15వ తేదీ ఉన్నది
ఇప్పుడు సిబిఐ అధికారులు నిన్ను అరెస్ట్ చేయటానికి కర్నూలు వస్తే నువ్వు ఆడిన నాటకాలు ఏంటో అందరికీ తెలీదా?
కర్నూలు వచ్చే అప్పుడు ఇప్పుడు ఏదైనా సరే తప్పు తప్పే, ఒప్పు ఒప్పే. అది నేను మా పార్టీ వాళ్ళు ఒప్పుకోకుండా నేనైతే ఒప్పుకుంటా.
నేను ఒకే ఒక్క మాట అడుగుతాను, అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డి గారి కేసులో ముద్దాయా కాదా ఒక మాట చెప్పండి చాలు.
ముద్దా అయిపట్టే కదా సిబిఐ వాళ్ళు అడిగిపోయింది కర్నూలుకి.
మరి ఎందుకని అట్లా మాట్లాడతాడు?
ఈ డాకు మాటలు ఎందుకు మళ్ళా? సరే ఇంకా మాట్లాడు ఇందా ఉండు.
వదిలేస్తా ఉన్నా. ఎక్కువ దీని గురించి డిస్కషన్ కూడా అవసరం లేదు. మాట్లాడే వాళ్ళు ఎంతగా
చచ్చిపోయింది చచ్చిపోయింది లైన్ అయితే ఎక్కువ ఎక్కువ డిస్కషన్ కూడా వద్దంటాడు. చచ్చిపోయింది లైన్ కాదు కదా, సునీతారెడ్డి వాళ్ళ ఆయన కదా, వీడికి ఏం పోయింది మా వాడికి, అర్థం కాలా? ఇప్పుడు జైల్లో వేసింది ఎవరిని, మా నాయన కదా, నన్ను కాదు కదా అని ఉంటాడు.
అంతే.
ఈడి దాకా వచ్చే తల్లికి తెలుస్తుంది నన్ను కదా జైల్లో వేస్తుందని. అదే ఈడిపోయినా అంటే జగన్మోహన్ అన్న ఏమంటాడు అంటే మా అన్న పోయింది నేను కాదు కదా అవినాష్ రెడ్డి కదా అంటాడు.
ఇప్పుడు ఈ నాన్న చెప్పాలా అవినాష్ రెడ్డి కూడా
అవినాష్ రెడ్డి కూడా పోతాడు
ఈ కేసులో ముద్దాయి చెప్పాలా?
మరి
కావాలంటే అంత మాట్లాడుకోండి, నాకే అభ్యంతరం లేదు. కానీ మనిషి అన్నాక కొంచెము విజ్ఞత విచక్షణ అనేది కొంచెమైనా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా.
విఘ్నత విచక్షణ.
మనిషి అన్నాక మనిషి పుట్టుకే అయితే గన తప్పకుండా కొంచెమైనా విజ్ఞత విచక్షణ ఉండాలా.
ఇప్పుడు ఈయన్ని ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నా, మా పార్టీ వాడే, కెమెరా ఆఫ్ చేయి ఒక్క నిమిషం. మా పార్టీ వాడైనా నేను చెప్తున్నా, మనిషి పుట్టుక అంటున్నాడు. ఎవరికి పుట్టినారయ్యా?
ఎవడు పుట్టింది?
ఎవరు పుట్టింది మరి అప్పుడు?
రాజశేఖర రెడ్డి కాదు పుట్టింది. ఈడేంది ఈడు బతికెంత ఈడెంత అంటే మా రాజన్న బిడ్డలు అనే అంతటి వాడే ఈడా.
ఆల్రెడీ వివేకానంద రెడ్డి గారు చెప్పారు.
కెమెరా ఆపినావు కదరో స్వామి.
వివేకానంద రెడ్డి గారు చెప్పారు, మీ ఇద్దరిని రోడ్డుకి ఈడుస్తారమ్మా.
మేసం తిప్పినాడు పులివెందుల్లో.
అసలు చెప్పినా కూడా పాపం షర్మిల గారు కానీ విజయమ్మ గారు కానీ విన్నారా?
విన్నారా?
అసలు అవినాష్ రెడ్డి
చూడు ఇప్పుడు ఇప్పుడు చూడు మనిషి పుట్టుకు పుట్టాడంటే ఈ తంతారు ఖచ్చితంగా ఈయన ఓడించారు. కడప పార్లమెంట్ ఓడించారు, షర్మిల గెలుస్తారు. నేను చెప్తున్నా, మా పార్టీ తరఫున చెప్తున్నా, కెమెరాలు ఆఫ్ చేసినావు కదా, మా పార్టీ తరఫున చెప్తున్నా నేను, ఖచ్చితంగా ఓడించారు.
ఖచ్చితంగా.
ఎందుకంటే వీడు మాట్లాడిన మాట్లాడుతున్నాయి చూద్దాం అక్కడ ఏం మాట్లాడినాడు.
అదే.
ఉండాలా, కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉండాలా. ఏది ఏమైనా మీ విజ్ఞతగా నేను వదిలేస్తా ఉన్నా అని చెప్పి వినడానికి ఎంత భయంకరంగా ఉంటుందంటే అంత భయంకరంగా ఉంటుంది. కానీ వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం.
అదే మళ్ళా అదే వేసారులే. వాస్తవానికి ఖచ్చితంగా కిరణ్ భారీగా మూల్యం అయితే చెల్లించుకోవాల్సి వస్తుంది అవినాష్ రెడ్డి. ఎందుకనో మనిషి పుట్టుకు పుట్టినారా, విఘ్నత ఈ మాట్లాడే మాటలయ్యా మసిపూసి బూడిద జల్లినట్టు జల్లుకుంటూ వెళ్తున్నారంట.
వాళ్ళు మనిషి పుట్టుకు పుట్టారు కాబట్టి ఈడికి ఈరోజు ఎంపీ, కడప ఎంపీ పదవి వచ్చింది.
నువ్వు ఈరోజు ఎంపీ కడప
మరి అది గుర్తించకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే
ఎంపీ వచ్చింది. మనిషి పుట్టుకు పుట్టినాడా, అది పుట్టినాడు, ఇది పుట్టినా అంటే సరే ఏదేమైనప్పటికీ నేను ఒకటే చెప్తున్నా కిరణ్, కడప పార్లమెంట్ అయితే ఓడిపోతాడు.
ఖచ్చితంగా ఈరోజు
షర్మిల అయితే సరే ఈరోజు మాట్లాడిన మాటలే ఖచ్చితంగా అయితే ఓడిపోతాడు. షర్మిల అయితే పక్కా గెలుస్తుంది,
ఖచ్చితంగా గెలవాలా, గెలవాలి.
ఖచ్చితంగా గెలుస్తుంది కూడా. సరే ఏదేమైనప్పటికీ నేను నన్ను రమ్మంటానే వచ్చినావు, ధన్యవాదాలు నీకు కూడా.
Thank you.